ఈరోజు భద్రాచలం డిపో తర్వాత బస్ స్టేషన్ని ఇన్స్పెక్ట్ చేయడానికి వచ్చాము. సో ఆర్టీసీకి సంబంధించి ఇక్కడ డిపో నుంచి 84 బస్సులు నడిపిస్తున్నాము. అదేవిధంగా హైర్డ్ బస్సెస్ ఒక 23 నడుస్తున్నాయి. ఇవి కాకుండా మనకి kothagudem కానీ khammam కానీ వేరే స్టేట్లో ఉన్నటువంటి రకరకాల ప్లేసెస్ నుంచి, ముఖ్యంగా భద్రాచలం టెంపుల్ టౌన్ కాబట్టి అన్ని రకాలుగా బస్సులు వస్తుంటాయి. సో ఆ విధంగా టోటల్ వందల కొద్ది బస్సులు ప్రతిరోజు నడుస్తుంటాయి. ఇది కాకుండా రాష్ట్రం వ్యాప్తంగా మనము దాదాపు 10,000 బస్సులతోటి ప్రతిరోజు కూడా 60 లక్షల మందిని గమ్యస్థానాలు చేర్పిస్తున్నాం. సో దాంట్లో మనకి ప్రధానంగా విమెన్ మహాలక్ష్మి కింద దాదాపు 75% వరకు వాళ్ళు ట్రావెల్ చేస్తుంటారు. 40 నుంచి 45 లక్షలు ప్రతిరోజు కూడా విమెన్ దాంట్లో ట్రావెల్ చేస్తారు. దానికి మన మహాలక్ష్మి స్కీమ్, గవర్నమెంట్ స్కీమ్ ఏదైతే ఉందో దాంట్లో ఫ్రీగానే అందరికీ కూడా అలౌ చేస్తాము. దానికి సంబంధించిన రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో గవర్నమెంట్ ఇస్తుంది మనకి. సో ఇప్పటి వరకు 250 కోట్ల పైగా విమెన్ దీని మీద ట్రావెల్ చేయడం జరిగింది. 8,500 కోట్ల రూపాయలు దానిపైగా రూపాయలని వాళ్ళు సేవ్ చేసుకోవటం జరిగింది. తర్వాత ఇది కాకుండా మనం లాస్ట్ 2 ఇయర్స్లో దాదాపు 2,500 బస్సెస్ని కొత్తవి తీసుకోవడం జరిగింది. లాస్ట్ 2 ఇయర్స్లోనే దాదాపు 40% బస్సులు లాస్ట్ 2 ఇయర్స్లో మనం తీసుకున్నాము. దీంట్లోనే మళ్ళీ సెల్ఫ్ గ్రూప్స్ ఉంటాయి కదా, వాళ్ళు కూడా కొన్ని ఒక 600 బస్సుల వరకు మనకి ఇస్తున్నారు. అందులో 152 ఆల్రెడీ ఇచ్చారు. ఇది కాకుండా హైదరాబాద్ కానీ హైదరాబాద్ దగ్గరలో ఉన్నటువంటి సిటీస్ని కనెక్ట్ చేస్తూ 800 పైగా మనకి ఎలక్ట్రిక్ బస్సెస్ ఉన్నాయి.
ఇరిగిపోద్ది కూర్చి.
నెక్స్ట్ 2 ఇయర్స్, నెక్స్ట్ 3 ఇయర్స్లో హైదరాబాద్ మొత్తం కూడా ఎలక్ట్రిక్ బస్సెస్ చేస్తాం. ఆ తర్వాత బస్సుల రేట్లు తగ్గే కొద్దీ ఈవెన్ రూరల్ ఏరియాలో కూడా ఎలక్ట్రిక్ బస్సెస్ తెచ్చేదానికి అవకాశం ఉంది. సో ఇది జనరల్గా మనకి ఆర్టీసీకి సంబంధించి. సో ఆర్టీసీలో ఏంటంటే ప్రధానంగా మూడు ఉంటారు, మూడు ఇష్యూస్. ఒకటేమో ఆర్టీసీ సంస్థ, అది నడిపిస్తూ ఉండాలి. దాంట్లో ఉద్యోగులు, వాళ్ళ యొక్క వెల్ఫేర్ చూస్తాము. తర్వాత ప్రజలు ఎవరైతే ప్రయాణం చేస్తున్నారో వాళ్ళ యొక్క సేఫ్టీ, వాళ్ళని జాగ్రత్తగా సురక్షితంగా తీసుకుపోవటం. ఈ మూడు ఇష్యూస్ని కూడా జాగ్రత్తగా చూసుకుంటూ మనం ముందుకు పోతున్నాం.
ఆర్టీసీ లాభాల్లో ఉందా?
సార్, అంటే
ఆర్టీసీ లాభాల్లో ఉందా? ఉంటే ఎంత లాభాలు?
ఆర్టీసీ అనేది ఇదొక ఏమంటారు కంటిన్యూస్ ప్రాసెస్ అది. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే గవర్నమెంట్ మహాలక్ష్మి స్కీమ్ ఇచ్చిన తర్వాత లాభాల బాటలో పట్టింది. ఓకే.
సార్, ఇంకోటి సార్, ఆర్టీసీ రేడియస్లో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సెస్ నడపకూడదని రూల్ ఉంది. 1 కిలోమీటర్ రేడియస్లో ఎలాంటి ప్రైవేట్ ట్రావెల్స్ ఎక్కించకూడదని రూల్ ఉంది సార్. కాకపోతే భద్రాచలంలో ప్రధానంగా చూసుకునేటట్టయితే ఆర్టీసీ ఇన్గో డౌన్ కోర్ట్ బయటనే సుమారు మెయిన్ రోడ్డు మీద 20 నుంచి 40 బస్సులు ప్రతిరోజు ప్రైవేట్ ట్రావెల్స్ వస్తున్నాయి సార్.
మొత్తం బస్ స్టాండ్ చుట్టూ ఉన్నాయి. మెయిన్ రోడ్డు మీదే.
సో దీని మీద గౌరవ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ గారు ఈ మధ్యనే ఆర్టీఏ అథారిటీస్ కూడా చెప్పడం జరిగింది.
దీని గురించి.
ఏదైతే ప్రైవేట్ ట్రావెల్స్ రూల్ అతిక్రమించి వాళ్ళు చేస్తున్నారో వాళ్ళని గట్టిగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని. అది గౌరవ మంత్రి గారి ఆదేశాల ప్రకారం వాళ్ళ ఆర్టీఏ డిపార్ట్మెంట్ వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు.